హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అయిపోయి చాలా రోజులు అయిపోయింది అనుకోండి, నేను కానీ కొంచెం లేటుగా పెడుతున్నాను వీడియోనైతే. నేనైతే కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో అయితే కొంచెం లేట్ అయిందండి, ఏమనుకోవద్దండి. మొన్న భోగి వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి, చాలామంది చూసారనుకుంటున్నాను వీడియోనైతే. ఇంకా సంక్రాంతి రోజు అయితే ముగ్గు వేస్తూ ఉన్నాను. ఇంకో పక్కేమో వంట పెట్టేశానండి వంట కోసమని. ఇంకో పక్క శనగబ్యాళ్ళు ఉడకబెట్టేశాను, పప్పుకు పెట్టేశాను. ఇంకో పక్క రసం అయింది. ఇంకా దోశలు కూడా వేసుకున్నాం ఆ రోజు పొద్దున్న. ఇంకా అదేది బెండకాయ ఫ్రై, ఇంకా శనగల ఫ్రై అవన్నీ చేసామన్నమాట. నేను ఒకటే కాదండి, నాకు మా ఆయన కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు ఒక పక్క వంట కోసమని. ఇంకా నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. నా ముగ్గు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముగ్గు వేశాక ఆ పక్క ఈ పక్క బార్డర్ వేసానండి. బార్డర్ వేసినప్పుడేమో ఒక పక్క అయితే బాగా వచ్చిందండి, ఇంకో పక్క ఏమో కొంచెం దగ్గరగా వేసాను ముగ్గుకైతే. ముందు రోజు భోగి పండుగ రోజు ముగ్గు వేసాక బార్డర్ వేసాను అనమాట. బార్డర్ వేస్తే అది కాసేపటికి కిందికి పైకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, స్టెప్స్ దిగేటప్పుడు ఎక్కేటప్పుడు అది కొంచెం కాలుతో తొక్కారనమాట, అది పోయింది బార్డర్ అయితే. అందుకే ఈరోజు కొంచెం దగ్గరగా వేసాను. కొంచెం ముగ్గు చూడడానికి నాకైతే అంత బాగా అనిపించలేదన్నమాట బార్డర్ దగ్గరగా వేయడం వల్ల. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే రెడీ అయిపోయాడండి. మా లక్కీ వేసుకునే డ్రెస్ వచ్చేసి మా ఆయన ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాడనమాట. ఆల్రెడీ మా లక్కీకి నాటు నాటు డ్రెస్ ఉండిందండి, చిన్నప్పుడు ఉండింది. అది టైట్ అయిపోయిందనమాట. అది టైట్ అయిపోయింటే ఇంక పక్కన పెట్టేసాము. ఇప్పుడు మళ్ళీ మా ఆయన మా లక్కీ కోసం నాటు నాటు డ్రెస్ ఆర్డర్ పెట్టాడు. అప్పుడు ఫస్ట్ మా లక్కీకి ఉన్న డ్రెస్ కలర్ వచ్చేసి పింక్, లైట్ పింక్ కలర్ ఉండిందండి. ఇంకా ఇది వచ్చేసి కొంచెం ఇది కూడా పింక్ లాగే కనిపిస్తూ ఉంది డ్రెస్ అయితే, కొంచెం డిఫరెంట్ అనమాట. ఇంకా ఆ రోజు వంటలు వచ్చేసి మా ఆయనేమో పులిహోర కల్పిస్తా అని చెప్పాడు, పులిహోర ఇచ్చాను, కల్పిస్తున్నాడు. ఇక్కడ నేనేమో ఓలిగలు చేస్తూ ఉన్నాను. మేము పోయిన సంక్రాంతి అప్పుడైతే అరిసెలు, కజ్జికాయలు, ఇంకా కారాలు అవన్నీ చేసుకున్నామండి, పిండి వంటలన్నీ. ఈసారి మాత్రం ఏవి చేసుకోలేదన్నమాట. ఎందుకంటే ఈసారి అసలు టైం దొరకలేదండి, అసలు టైమే సరిపోలేదు మాకైతే. చెప్పాను కదా నేను పోయినసారి లాస్ట్ వీడియోలో, నాకు ఈ స్కూలు మళ్ళీ లక్కీ స్కూల్ అంట, మా ఆయన ఆఫీస్ క్యారియర్లు అంట, ఇంకా మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది కదా, వీక్లీ ఒక 3 టైమ్స్ అయినా వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అందుకే చాలా బిజీ అయిపోయానండి ఈ మధ్యలో అయితే నేను. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ ఫ్రెండ్ దాన్వి వచ్చిందనమాట ఇంటికి. వాళ్ళ ఇంట్లో పూజ పొద్దున్నే కంప్లీట్ అయిపోయిందంట. ఇంకా మా కోసమని వడలు, పులిహోర, ఇంకా బెల్లమన్నం తీసుకొచ్చారనమాట. ఇంకా దాన్వి వాళ్ళ నాన్న వచ్చింటే దాన్విని నిల్చోబెట్టి ఇద్దరు బాగా రెడీ అయ్యారు కదా, అందుకే వీడియో తీస్తూ ఉన్నాను. మా ఆయన అయితే ఫోటో తీసుకుంటున్నాడు అనమాట ఇద్దరికి.
అట్లా చెప్పను. హ్యాపీ పొంగల్ లిఖిత్ అను.
పర్వత శిఖరాల్లో వెళ్తూ
హ్యాపీ సంక్రాంతి అను. హ్యాపీ thank you అను.
ఇవన్నీ ఏకకాలంలో జరుగుతాయి.
ఇలా చూడు,
సరే, అయితే అటు చూడు, నవ్వు.
బాగా నిల్చోమ్మా.
సరిగ్గా నుంచోండి ఇద్దరు.
దానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు.
ఇలా నుంచో, స్టైల్ స్టైల్ ఇచ్చే.
నరేష్.
ఆ.
Thank you. Good morning Sandeep. అయితే ఈ రోజు శబరిమల అయ్యప్ప స్వామి ఆలయానికి అయితే మాత్రం భక్తులు
ఇంకా అలా వాళ్ళు వచ్చి వెళ్ళిపోయారండి. ఇంకా మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే ఆ రోజు మా వంట కొంచెం లేట్ అయిందండి. ఎందుకంటే ఆ రోజు మా ఆయనకి ఏదో ఎగ్జామ్ ఉన్నిందనమాట ఆఫీస్ వాళ్ళది సంబంధించి. ఇంకా అందుకే కొంచెం లేట్ అయింది మా పూజ అయితే. ఆ రోజు వంటలు లేట్ అయ్యాయి, పూజ కూడా లేట్ అయిపోయింది. ఆ రోజు ఎగ్జామ్ వచ్చేసి దాదాపు 1.5 అవర్ ఉండిందండి మా ఆయనకు. ఇంకా నేనైతే ఆ టైంలోనే వంటలన్నీ చాలా వరకు కంప్లీట్ చేసినాను. ఇంకా నేను రెడీ అయిపోయాను, దేవుని దగ్గర రెడీ చేసినాను మా ఆయన వచ్చేలోపే. ఇంకా మా ఆయన వస్తూనే పూజ స్టార్ట్ చేసుకున్నాము. కరెక్ట్గా లాస్ట్ ఇయర్ సంక్రాంతి అప్పుడు భోగిపళ్ళు పోసే టైంలో అయితే మా లక్కీకి జ్వరంగా ఉన్నిందండి, అసలు బాగాలేదన్నమాట, ఫుల్ డల్ అయిపోయినాడు. ఈసారి అయితే కొంచెం భయంగా ఉన్నిందండి, ఎందుకంటే ఈసారి కూడా క్లైమేట్ సరిగా లేదనమాట. బెంగళూరులో ఎక్కువ చలి, అసలు తగ్గడమే లేదు చలి అయితే. ఇంకా అందుకే కొంచెం భయం అనిపించింది, మళ్ళీ జ్వరం ఎక్కడ వస్తుందో అని. జ్వరం వచ్చిందంటే మళ్ళీ ఆ పూజలు అంటే మనం ఏవి చేసుకోలేం ఇంకా సరిగా, పిల్లలకి ఇంట్లో బాగాలేకుంటే, అందుకు కొంచెం భయం అనిపించింది. ఇంకా మేము చేసిన వంటలన్నీ దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకుంటాం. సంక్రాంతికైనా, ఉగాదికైనా, వినాయక చవితికైనా, ఏ పండుగలు వచ్చినా కూడా మేము చేసిన వంటలన్నీ దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకుంటామన్నమాట. ఇంకా చాలామంది అయితే సంక్రాంతి పండగకి పెద్దలకి బట్టలు పెట్టుకుంటూ ఉంటారు కదా, మేమైతే ఉగాది పండగకి బట్టలు పెట్టుకుంటూ ఉంటామండి. ఉగాది పండుగ రోజైతే కలశం పెట్టి దేవుని దగ్గర కొత్త బట్టలు, చేసిన వంటలు అవన్నీ పెట్టి దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటామన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తూ ఉంటారు కదండి. మామూలుగా మేము సంక్రాంతి ఎలా చేసుకుంటామంటే భోగి పండుగ రోజేమో మామూలుగానే మార్నింగ్ దోశలు వేసుకుంటాం, బయట ముగ్గు వేస్తూ ఉంటాము. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసరికి పులగము, ఇలా స్వీట్ ఏదో ఒకటి బెల్లం అన్నం అలా చేసుకుంటాము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే మా లక్కీకి భోగిపళ్ళు పోస్తామండి. ఇంకా సంక్రాంతి రోజు అయితే మామూలుగానే ఇంకా దేవుని దగ్గరికి పెట్టేదానికోసమని అన్ని రకాల వంటలు చేసుకుంటూ ఉంటామన్నమాట. అంటే పులిహోర కానీ లేకుంటే చిత్రాన్నం కానీ, ఓలిగలు అయితే కంపల్సరీ చేసుకుంటామండి దేవుని దగ్గర పెట్టేదానికి. సంక్రాంతి పండగ అయితే ఖచ్చితంగా ఓలిగలు ఉండాల్సిందే అనమాట మాకు. మామూలుగా అయితే ఉద్ది వడలు కూడా చేసుకుంటూ ఉంటామండి. ఆ రోజు మాత్రం బజ్జీలు చేసుకున్నామన్నమాట వడల ప్లేస్లో. ఇంకా మా లక్కీ అయితే ఫుల్ బిజీగా రూమ్లో కూర్చొని రాసుకుంటూ ఉన్నాడా. దా లక్కీ హారతి ఇస్తున్నాడు నాన్న గంట కొడుదురా అంటే గబగబా వచ్చేసి హారతి ఇస్తూ ఉంటే గంట కొడుతున్నాడు అనమాట ఇక్కడ వచ్చి. అంటే మా ఇంట్లో పండగలు వచ్చినాయంటే ఆ రోజు మాత్రము నేను చేసిన, మా ఆయన పూజ చేసినా కూడా కంపల్సరీ మా లక్కీనే గంట కొడుతూ ఉంటాడనమాట. అది మా లక్కీ డ్యూటీనే ఆ రోజైతే.
అలా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను, మా ఆయన, మా లక్కీ, మా ముగ్గురం కలిసి మా మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాం అన్నమాట. ఇంకా మా పూజ అయినాక హాఫ్ అన్ అవర్ తర్వాత అందరం కూర్చొని తింటూ ఉన్నాము. ఇంకా ఆ రోజు మేము చేసిన వంటలు వచ్చేసి పులిహోర, ఓలిగలు, బెండకాయ ఫ్రై, శనగలు, బీరకాయ ఫ్రై, పప్పు, ఇంకా ఊరగాయ. ఆ ఊరగాయ అంటే ఎప్పుడు ఉండేదేలేండి. బజ్జీలు, వైట్ రైస్ ఇవన్నీ చేసుకున్నామన్నమాట. కొంచెం రసం కూడా చేసుకున్నాము. ఇంకా మేమందరం వడ్డించుకుంటూ ఉంటే మా లక్కీకి కూడా అన్నీ కావాలంట అరిటాకులో, అందుకే అన్నీ పెట్టానన్నమాట. బజ్జీలు, ఓలిగలు, పులిహోర పెట్టింటే బజ్జీలు మాత్రమే తింటున్నాడు. అది కూడా బజ్జీలది పైన శనగపిండి మాత్రమే తింటూ ఉన్నాడు. ఇంకా నేను కట్టుకున్న శారీని అయితే మీకు ఆల్రెడీ చూపించాను కదండి, లాస్ట్ వీడియోలో కాకుండా ఆ లాస్ట్ వీడియోలో చూపించాను కదా. నేను ఇక్కడే తీసుకున్నాను, మా ఇంటి దగ్గరే బెంగళూరులో అని చెప్పి తక్కువ రేట్ పడిందని. అదే అనమాట ఈ శారీ అయితే చాలా బాగుందండి, చాలా వెయిట్లెస్ ఉందన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది నేను కట్టుకొని ఉంటే, ఫొటోస్లో కూడా బాగా వచ్చింది. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి, కనుమ పండుగ రోజు. నేను సంక్రాంతి పండుగ రోజు అయితే ఎక్కువ వీడియో ఏం తెలియదండి, వంటలు పూజ మాత్రమే తీసానన్నమాట. ఇంకా మేమైతే కనుమ పండుగ రోజు అలసంద వడలు, ఇంకా చికెన్ కర్రీ అవన్నీ చేసుకుంటామన్నమాట. నాన్ వెజ్ చేసుకుంటాం ఎక్కువ. ఇంకా వడలు, అలసంద వడలు అంటే ఎక్కువ ఆంధ్రాలో చేసుకుంటూ ఉంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా ఆ రోజు అయితే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, అలసంద వడలు, వైట్ రైస్ చేసినానండి. ఇంకా మా ఆయన అయితే చికెన్ మటన్ అవన్నీ ఏం తినడు కదా, ఎగ్ మాత్రమే తింటాడు కాబట్టి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాడు అనమాట. ఎగ్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకో అన్నాడు. మా ఆయన ఆర్డర్ పెట్టుకున్న ఎగ్ బిర్యానీ అయితే చాలా బాగుందండి టేస్ట్ అయితే. అంటే ఎందుకు చెప్తున్నానంటే మామూలుగా బిర్యానీ అంటే అంతా కలిపే ఇస్తుంటారు కదా, మసాలా పైన వేసి ఇస్తుంటారు. ఇక్కడ అలా లేదనమాట.
ఈ కర్రీ పక్కన ఇచ్చారు, బిర్యానీ రైస్ పక్కన ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది అనిపించింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, నేను చేసిన చికెన్ కర్రీ అండి. ఇది చికెన్ పులుసు లాగా చేస్తాను అనమాట. అంటే వడల్లోకి మేము చికెన్ పులుసు వేసుకొని తింటూ ఉంటాము, అందుకు కొంచెం నీళ్ళు నీళ్ళుగా చేశాను అనమాట. మామూలుగా అయితే మేము అలసంద వడలు చేసుకున్నామంటే ఆ పండుగలప్పుడు ఇలా చికెన్ పులుసు కానీ మటన్ పులుసు కానీ చేసుకుంటూ ఉంటాము. ఇది వచ్చేసి చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకోటి ఏంటంటే అలసంద వడల్లో రెండు రకాలుగా చేసుకోవచ్చు అండి. అలసంద వడల్లో ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. ఇంకో విధంగా అంటే అలసందలు ఇంకా బెల్లం వేసి మిక్సీకి కొట్టి చేసుకోవచ్చు అనమాట. స్వీట్ వడలని మా అమ్మ చేస్తూ ఉంటుంది. అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈరోజు నేను చేసినట్టు వచ్చేసి మామూలుగా మసాలా వడల్లాగా చేసుకున్నామండి. ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా మిక్సీ జార్లోనే అలసందలు అల్లంతో పాటు మిక్సీ కొట్టేసాను అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నా మేము ఎలా తింటామంటే వడల్లోకి చికెన్ పులుసు ఇలా వడలు తుంచి వేసేసుకొని చికెన్ పులుసు వేసుకొని కలుపుకొని తింటామన్నమాట. ఈసారి మా ఇంటి భోగి పండగ, సంక్రాంతి పండుగ, కనుమ పండుగ అయితే చాలా బాగా జరుపుకున్నామండి. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.